Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో జున్ను పాలు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ లీటర్ జున్ను పాలకి 3 ప్యాకెట్లు పాలు పోసుకుని మిరియాలు, యాలుక్కాయలు, బెల్లము అంతా తురుముకుని వేసుకున్నాం. ఇందులో మనం బెల్లం డైరెక్ట్ వేయట్లేదు. బెల్లము కాస్త నీళ్ళలో పాకం పట్టుకుని, పాకం అంటే మనకి బెల్లం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది, మరి ఎక్కువ పాకం కూడా అవసరం లేదు. కాస్త కొన్ని ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇందులో నేను ఇది ఒక అర లీటర్ ప్యాకెట్ కాబట్టి నేను ఇందులో ఒక అర కేజీ కన్నా తక్కువ బెల్లం వేసుకున్నాను అన్నమాట. దీన్ని మనం ఇప్పుడు ఉడికించుకోవాలి. ఇట్లా పైన మూత, గిన్నె మీద ఒక మూత పెట్టుకోవాలి. ఇలా పైన మళ్ళీ ఒక మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి మనకి ఎంత చక్కగా అయిపోయిందో జున్ను. ఇలా అయిన దాన్ని మనం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ స్నాక్స్ టైంలో తింటే చాలా బాగుంటుంది. Please watch, like and share, subscribe my channel. Thank you so much.